తరిమి తరిమి కొడుతున్నా కొడుకుల్ని గసిపోతాడా వాడు అంతేలే కాదు ఆ.
కాదు షేక్ షాకడ రెగపోసుకుంటాడు ఎలా ఆ? ఆ? కాదు ఏం చేద్దాం పంచాయతీకి పిలిచినారు పోదామా
అదే కదా శివ ఉంటాడు ఏం చేయాలో అర్థం కాలే ఆ ఇబ్బందే
ఆ మంచిది బ- ఇబ్బంది ఎట్లా ఏదో ఒకటి చేద్దాం పాటికి పోయి ఆలోచన పాత పాత చిన్నగా ఆలోచన చేసుకుని ఏందో ఒకటి చెప్దాంరా ఆ?
చేస్తాం మాట్లాడదాంలే ఆ, చేద్దాంలే
ఏం చేద్దాం మన ఊరు పెద్ద దిక్కు పంచాయతీ బండకి ఉన్నాడు కదా ఆయన పెద్ద దిక్కు శివయ్య స్వామి ఆ స్వామితో అంతా చెప్పుకుందాం పద మనకి జరిగిండేదంతా
ఆ, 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 ఆ. సరే సరే పోదాం పోదాం.
మనోడైనా పగోడైనా ఎవరైనా సరే మన తీర్పు న్యాయం పక్కనే ఉంటుంది స్వామి మీద ఆన ఏం రా రే సాయి ఏం ఊర్లో విశేషాలు ఏం రా
ఏముంది పెద్దయ్య ఊరి నిండా కోళ్ళ పందాలు ప్యాకెట్లే దానికోసం ఆ పురుషోత్తమ ఐరీను ఊరి నిండా డబ్బులు అప్పులు తీసుకున్నాం వాళ్ళు అక్కడ కొట్టాడు మేము ఇదే పంచాయతీ ఇదివరకు శిక్ష వచ్చిన దానికోసం
ఏంద్రా సాయి మన ఊర్లో కోడి పందాలు పేకాట్లా ఆ?
అవునయ్యా. అవునయ్యా అవునయ్యా చాలా దారుణమయ్యా
అయ్యయ్యయ్య ఇదేంద్రా
అయ్యా అయ్యా ఆ హరిను పురుషోత్తముడు లేదా నా దగ్గర లెక్క తీసుకొని నా మీద చేయి చేసుకున్నారయ్యా నువ్వే నాకు న్యాయం చేయాలయ్యా ఎట్లయినా నువ్వే న్యాయం చేయాల నాకు
ఏం రామచంద్ర ఏమిది
ఊరికే నేను పూచి పడిన దానికి ఆ పురుషోత్తమారి డబ్బులు ఇవ్వకుండా నన్ను సతాయిస్తున్నారు
నేను ఉండే ఊర్లో ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయా ఆ, రే సాయి రే అదే పోయి వాళ్ళు పిలుచుకోరా మన పురుషోత్తం హరిని
పెద్దయ్య. సరే సరే పెద్దయ్య నువ్వు పెద్దయ్య పంచాయతీ పిలుస్తాను మీరు రాండి రాండి
రాలండి రాండి జల్దీ.
రారా పదాము వస్తారా.
ఈ శిక్షక నిజంగానే పెంట పెట్టినాడు కదప్పా అనుకున్నంత చేసినాడు
పోదాంప పంచాయతీ పిలిచినాడు కదా ఆడి పోయి ఏ- కొత్తనే ఏమన్నా పోదాంప చూద్దాంప
మనకేమి కొత్తనా ఇప్పుడేమన్నా పదాం ప చూద్దాం ఏమైంది
అయ్యా నువ్వే మాకు ఎట్లో ఒకటి న్యాయం చేయాలయ్యా నా డబ్బు నేను నిజంగా అంటే గోల్డ్ పెట్టి వాళ్ళకి అప్పిచ్చినానయ్యా ఎందో వడ్డీకి ఆశపడి నువ్వే నాకు న్యాయం జరిపియాలయ్యా.
అయ్యా ఎట్లయినా కానీ పెద్ద.
నా నమస్తే అన్నా
నమస్తే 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 నమస్తే
ఓ నమస్తే అన్నా ఏనా ఏం పంచాయతీ పిలిచినావంటే ఏమి వచ్చినాడే శిక్ష గడికి
ఏం రా రే ఏమనుకున్నారు అరే పురుషోత్తం ఏమనుకున్నారు మీరు శిక్ష దగ్గర డబ్బులు తీసుకొని రామచంద్రుడు శిక్షణ అంతా ఏడిపిస్తానంట మీరు ఏమి తోలు తీస్తా మీకు
అన్నా మేము ఇయ్యలేదని లేదన్నా ఇంకో రెండు లక్షలు కలిపిస్తే అంతా కలిపిస్తాము అంటున్నాము ఆ మంచి నీ దగ్గరికి వచ్చి అప్పుడే కంప్లైంట్ చేసినాడు
ఇప్పుడు
ఏమరి
నా అట్లా కాదు పెద్ద నువ్వు కూడా ఆలోచించు మా దగ్గర లెక్క లేదు ఊరినే వచ్చేసి లెక్క లెక్క అంటే మాకాగా మర్యాద పోదా ఊర్లో గట్టి గట్టి కరుస్తానంటే ఏడ పడితే ఆడ అందుకని రోజు చేయి చేసుకోవాల్సి వచ్చేది ఏమనుకోద్దు శిక్ష నీకు మళ్ళీ ఇస్తానులే డబ్బులు దో ఇప్పుడు వేసావన్నా
ఉమ్. ఉమ్.
రేయ్ ఎక్కడికి పోతారు రాకుండా ఏం పోతామంటున్నారు ముందు ఆ డబ్బులు కట్టిపోండి నిలబడు
ఆ లెక్క సంపాదించేదానికే నా పోయేది ఈడ నిలబడి ఏం చేయాల నీకు డబ్బులు ఇల్లు కదా డబ్బులు ఇల్లు అంటే మేము లెక్క సంపాదించుకొని వచ్చాకే పోతున్నావునా
ఊనండి బెంగళూరులో కొత్త గుర్రాలు వచ్చినాయంట ఆ గుర్రాల మీద పందెం కాస్తే డబ్బులు దండిగా వస్తాయి రెండు లక్షలు ఇయ్యమని చెప్పు స్వామి పెద్ద ఇయ్యమని చెప్పు ఇంకో రెండు లక్షలు ఆ, ఆ.
ఆ. ఆ. ఎట్లో గట్లా నువ్వు చెప్పి ఇప్పి ఏనా
అయ్యా అయ్యా చూడయ్యా వాళ్ళు ఎట్లు చెప్తున్నారు. నేను పైగా మళ్ళీ రెండు లక్షలు ఇస్తే గుర్రె పందాలును పేకాట్లు ఆడి మళ్ళీ నాకు ఇస్తారంట. ఏందన్నా ఇది పద్ధతేనయ్యా? తీసుకొని సంవత్సరం అయితే దానికి వడ్డీ అసలు ఏంది లేదు, గతి స్థితి లేని దానికి మళ్ళీ నేను ఏందో రెండు లక్షలు ఇచ్చుకోవాలంట. ఏం చెప్పయ్యా, నువ్వే చెప్పయ్యా, మాట్లాడయ్యా గట్టిగా నువ్వు.
యో నేనేం ఇయ్యలేదండి నా డబ్బులు.
ఆ.
డబ్బులు సంపాదించి తీసుకొచ్చి ఇస్తానంట అంటే ఇన్ని నెలలు ఉన్నాను ఈ ఒక నెల రోజులు ఉండేవేమే.
కాదు నీకు ఆల్రెడీ మూడున్నర లక్షలు కదా ఇంకో రెండు లక్షలు ఇస్తే ఐదు లక్షలు అవుతుంది అంత కల్పిస్తాము.
ఏమైతుంది అంతా కలిపితే ఏం రామచంద్ర చెప్పు అట్లా.
దో ఆ, ఇది రామచంద్ర సంతకం పెడతాను ఈసారి పూచి పెడతానులే లో పెద్దనా అట్లా అడిగి ఇప్పించి పెద్దనా దో ఈసారి ఖచ్చితంగా డబ్బులు ఎన్నికి వస్తాయి కొత్త గుర్రాలు వచ్చినాయంట
ఆ, ఆ. ఎట్లా గట్లా చెప్పి అట్లా ఇప్పి ఉమ్, నా క్లబ్లో కూడా మంచి మంచి ఆటగాళ్ళు వచ్చినారన్న ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా కొట్టిస్తాను అన్న అన్న నాది కన్యా రాసిన పద్నాలుగు ఆదాయము రెండు వ్యయం ఉందన్న ఖచ్చితంగా ఈసారి ఆదాయం వస్తుందన్న ఖచ్చితంగా గెలిచి గెలిచినాకనే మంచి మంచి లెక్క వస్తుంది ఖచ్చితంగా ఇచ్చేస్తాను నేను డబ్బులు ఉమ్.
ఆ. ల- నాది కర్కాటక రాశి నాది కూడా అంతే. ఆ నాది కర్కాటక రాశి నేను కూడా అంతే ఆదాయం పద్నాలుగు వ్యయం అసలు లేదంట నాకు ఇప్పించు.
ఎట్లన్నా కానీ ఇప్పినా ఎట్లన్నా కానీ రెండు లక్షలు ఇప్పినా.
లే ఏమిరా తమా చేస్తానా నా కొడగలారా మీరు? లే ఆ? కాదురా ఏమి ఏమనుకున్నారు మీరు? అవరా రెండు లక్షలు అయిపోయి మళ్ళా రెండు లక్షలు అయ్యా మీకు? ఆహా లే ఏంద్రా నువ్వు మాట్లాడేది? మాట్లాడడానికి కూడా నీకు? ఏం మాట్లాడతావు నువ్వు? కార్డ్స్ ఆడతావు పోయి గుర్రం పందాలు ఆడితే వాళ్ళు తిక్కనా కొడుకులు, మేము ఒక తిక్కనా కొడుకులేడా? ఒక్కొక్కరికి తోలు తీస్తానా కొడుకులారా మీకు? ముందు డబ్బు పెట్టండి పోయ్.
అట్లయ్యా అడిగి కడుగు వాళ్ళకు. ఇప్పుడు బాగా అడిగినావయ్యా, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిస్తారయ్యా? లెక్క ఉండి వాళ్ళు అన్ని అవతారాలు పడతాండారు అట్లా.
నా నువ్వు మమ్మల్ని కొయ్యి పై అంత కోసినా రూపాయి లేదన్నా.
ఆ, నా దగ్గర అయితే పావులా లెక్క లేదప్పా ఆ
నువ్వు ఏం చేసినా మా దగ్గర ఉంటే కదా నీ ఇచ్చేకి.
లే ఊరంతా చెప్తున్నారా మీ గురించి గలీజ్ నా కొడుకులు అని చెప్పి మీకు ఏం లే నోరు బాయ్
ఏమని? కదా. గలీజ్ నా కొడుకులమే కదా గలీజ్ నా కొడుకుల దగ్గర ఏముంటుంది?
కాదన్నా.
ఎట్లా తోలిస్తానా కొడుకులారా ఏమనుకున్నారు మీరు
కా- కాదన్నా.
తోలు తీసుకొని చెప్పులు కుట్టించుకున్నా తోలు తీసుకొని పరిచయించుకున్నా దాంట్లో డబ్బులు లేవు ఆ
నా నువ్వు ఇప్పుడు నువ్వు ఒకటే ఉండనా నా ఉండునా నా నేను
ముల్లాది ముల్లాది రే మాట్లాడదురాయ్ మాట్లాడదు ఏ మాడతారు కార్చాడతా గుర్రం
కాదు
చెప్పేది నా
ఆడతా ఏ ఏమనుకున్నారు? ఏ, ఏం తమాషా?
దో సర్లే ఆ పిల్లానికి లెక్కిలే కదా నా దగ్గర లెక్కలేదు నీ దగ్గర ఉంటే రెండు లక్షలు ఇంత ఇయ్యి, నువ్వు అడుగు.
అయ్యా ఎందుకు లెక్క లేదయ్యా? ఆయన చేతుల్లో డైమండ్ రాయి, తర్వాత పచ్చ ఉంగరము, ఆయన మెల్లో ట్వంటీ ఫోర్ క్యారెట్ నాలుగు తులాల బ- దండ ఉందయ్యా.
ఏ ఏ రోల్డ్ గోల్డ్ రోల్డ్ గోల్డ్ ఇది రోల్డ్ గోల్డ్ రోల్డ్ గోల్డ్
ఓ రోల్డ్ గోల్డ్ ఆ రోల్డ్ గోల్డ్ అయినా నాకు ఇప్పిండి అయ్యా
అయ్యా
ఆ, ఆ.
మీరు నా లెక్కతో
రో
ఏ
కొన్నారయ్యా వాళ్ళు
రోల్డ్ గోల్డ్ కాదు ఏం లేదు మా సొమ్మే తీసుకొని చేపించుకొని పాపం చెప్ప జమ్మంగా తిరుగుతా అంటాడు.
చైన్ గీన్ ఇచ్చేది లేదబ్బా ఆ.
నా ఏడ లేవు చూడన్నా ఏడ లేవు చూడు
అదిగో ఈ అబ్బాయి మళ్ళీ ఎత్తి పెట్టాడు జోబులో
అమ్మా
జోలు ఉన్నాయి పెద్దయ్య జోలు ఉన్నాయి
పెట్టుకున్నాడు
ఇప్పుడు వరకు ఉండే
జోలు ఉన్నాయి పెద్దయ్య.
జోబులో పెట్టుకున్నాడు చూడు.
ఏ సాయి.
ఇప్పుడు దాచిపెట్టుకున్నాడు.
నా లేదన్నా అంటే
ఏ సాయి పట్టుకో ప- రే, పోయి పట్టుకోరని పట్టుకొని ముందు తీ- తీరా తీరా బంగారు తీరా
యాడ పెద్ద
లే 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 అబ్బా
ముందు తీరా.
తీ అదిగో జోబులో
తీరా అంజనా, తీ తీ.
అబ్బా
ఇదిగో అమ్మయ్యా అదిగో ఉంగరాలు అమ్మయ్యా.
అద్దో ఇడి ఆడొకటి ఉంది.
అయ్యో పడింది చూడు
ఇడి.
అమ్మయ్యా ఇదిగో
తీరా ముందు
ఇదిగో పెద్దయ్యా
అమ్మా అదే ఇస్తాను రా.
తీరా తీరా
తీ.
ఇదిగో.
ఇస్తాను ఇస్తాను
తీరా.
అవి నావు కాదన్నా.
ఇస్తాను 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 ఇస్తాను.
ఆ, ఏం ఊరలో పాపం నీవు కాదంటే
ఆ, ఇస్తాను ఇస్తాను ఉండు.
అమ్మయ్యా.
నమస్తే
అది అది కాదన్నా అది తీసుకుంటే
ఏముండే కాదు పె-
సరేదా ఈరా ఈరా
నువ్వు
పట్రా మొదనష్ట పోడా చచ్చిపోతాయి పట్టు తీసుకో మన
ఏం చచ్చిపో డబ్బులు తీసుకున్నప్పుడు
చేయి
ఆ, ఇటు
ఆ,
లేదేమో పాపం
ఇటు.
దో పెద్ద ఇది చాలా మోసం నా చైన్ బిక్కుంటివి పురుషోత్తం రెండు ఉంగరాలు బిక్కుంటివి ఆ చాలా దౌర్జన్యం ఇది లే పురుష నువ్వు ఊరు బయటికి రారా నీ సంగతి ఎందుకు చూస్తాము ఆ నా మా బంగారు బిక్కుంటారా మీరు దో పెద్దాయనా మా బంగారు బిక్కున్నావు కదా మేము ప్యాకెట్లను రేసుగుర్రాలను మా డబ్బులు గెలుచుకొని తర్వాత మీ ముఖానికి అది కొట్టి మా బంగారు మేము బిక్కుంటాం లే మా బంగారుకి ఏమన్నా అయిందా లే ఇండ్లు ఉండదు వాకిలు ఉండదు చెప్తానా
పీక్కున్నావు ఏ రామచంద్ర చూడు నీ కథ చూద్దాం రా ఊర్లేకి రా. ఆ, ఏమనుకుంటున్నావు నువ్వా చూద్దాం చూద్దాం. చూద్దాంలే ఆ, దా
ఇంకొకటి చూడండి మన ఊర్లో ఇట్లాంటివన్నీ చేయొద్దండి మంచి మంచి పనులు చేయండి ఏదైనా కానీ రే వాళ్ళు డబ్బులు తెచ్చిస్తే వాళ్ళకి మళ్ళీ వెనక్కి ఇచ్చేసేయండి లేదంటే దీన్ని మీరే తీసుకోండి ఇదో పండి తీసుకోండి రే ఉండు ఉండు.
సరే అయ్యా. డబ్బులు ఇస్తే వాళ్ళ సొమ్ము నాకేం వద్దయ్యా.
రే రే ఇంకొక దూరి ఈ ఊర్లో పేకాట గుర్రవలు గిర్రలు అన్నారంటే మీకు తోలు తీస్తాననుకున్నారు
ఉమ్.
ఉమ్, పక్కూరు పోయి చేసుకోవాలా ఇప్పుడు చెప్పే లెక్క ప్రకారం పక్కూరు పోయి చేసుకోవాలా ఆ మా బంగారంతో దొబ్బించి వాళ్ళకి ఇచ్చివి మోసం చేసినావు నువ్వు మాకు అన్యాయం చేసినావు
అంతే ఈ ఊర్లో వద్దులే మళ్ళీ అంతే కదా ఉమ్.
అరే నీకు బాధ ఉంది అంటే ఏమి ఉండు నీకు బాధ ఉంది
నో
బాధ కాకుంటే మా బంగారంతో తీసి వాళ్ళకి ఇచ్చివి
కాదు రెండు ఉంగరాలు తీసుకొని
మంచోడు రా కానీ
ఆ
పోతే
వీనికి చాలా కొవ్వు ఉంది దానికి
ఆ?
రెండు రెండు పో-
ఈయనకి చాలా కొవ్వు ఉంది దీనికి
ఆ
రెండు
జాగ్రత్త ఒక్కటి ఈ ఊ- ఏయ్ మ- లే
ఆ. లే నువ్వు ఊరి బయటికి రాలే నీ సంగతి ఏం చెప్తాలే
ఏ
రే
శిక్ష ఆ ఆ
చర్చ నువ్వు ఊరు బయటికి రా చూద్దాం
ఏమనుకుంటున్నావు నువ్వు?
ఆ, నా బంగారు బిక్కుంటావు నువ్వు ఆ
నా నా ఉంగరాలు పీక్కుడా నువ్వు
ఆ, వాళ్ళ వాళ్ళ
చూసుకుందాం రా
నీ కథ చూద్దాం రామచంద్ర
రే వాళ్ళ జోలి పోతే తోలు ఇస్తా
రమ్మను ఊరి బయటికి రమ్మని మేము చూసుకుంటాం పోదాం
చూద్దాం నీ కథ చెప్తా ఉమ్.
పా పాలే
పా పురుషోత్తమ పురుషోత్తమ.
ఏ, ఈ ఊరు కాదు మళ్ళీ పక్క ఊర్లో చేద్దాం
పా
పక్కూర్లో పోయి
ఏమైంది
పా
చేసుకుంటాం మేము.
ఆ.
పంచాయతీ చేసేది పక్క ఊర్లో కూడా పెద్ద
ఏం పా రాంజల్ అంతా న్యాయం జరిగింది కదా మీకు హ్యాపీ కదా?
ఆ న్యాయమే జరిగింది అసలు మాకు హ్యాపీ అసలు మేము ఇచ్చిన రెండు లక్షల కన్నా మాకు నాలుగు లక్షలు వచ్చింది దీంట్లో వాళ్ళు ఎప్పుడు ఇస్తారో మాకే తెలియదు అసలు వాళ్ళ నమ్ముకునే దానికి ఇది
వెరీ గుడ్ వెరీ గుడ్ చూడండి అయినా కానీ నేను చెప్పారు ఉందనండి వాళ్ళు డబ్బులు ఇస్తే వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయండి నాలుగు లక్షలు వచ్చి ఐదు లక్షలు ఇచ్చారు, మీకు తోలు తీస్తాను కొడకలారా మీకు.
ఆ, ఇచ్చేస్తాము. ఏడా లేదు
ఆ, ఏమనుకుంటున్నారా
లేదయ్యా
మా డబ్బు మాకు వస్తే వా- వాళ్ళ సొమ్ము వాళ్ళకి ఇచ్చేస్తాము.
మీరు? అరే వాళ్ళు మంచి వాళ్ళు మీకు తీరుస్తామన్నారు ఏమి వచ్చినాక నా దగ్గర రండి మళ్ళీ డబ్బులు ఇప్పిస్తాం మీకు ఇంత. ఏమా
చాలయ్యా నిన్ను నమ్ముకొని వచ్చినందుకు మాకు న్యాయం జరి- జరిగింది న్యాయమే గెలిచింది మాకు ఉంటామయ్యా
రైట్ పోండి పోండి
వస్తాము
ఉంటామయ్యా ఉంటామయ్యా
రైట్ రైట్ రేయ్
పెద్దయ్య
అమ్మయ్యా దేవుడా
పోరా పోయి కమిషన్ ఇప్పించుకున్నప్పుడు నా కొడుకుతో పోండి ఇద్దరు పోండి రేయ్ పోరా పోయి కమిషన్ ఇప్పించుకున్నప్పుడు నా కొడుకుతో పోండి ఇద్దరు పోండి.
ఆ, ఆ. పెద్దయ్య ఆ, ఆ. ఓ రామచంద్ర ఓ శిక్ష ఆగండి ఓ
అన్నా కొడితే కొట్టినారు కానీ అన్ని ఆ,
ఖచ్చితంగా
ఓ, ఓ ఓ.
డైమండ్ ఉంగరము డైమండ్
డైమండ్ ఉంగరాలు
మీ
చైన్లు వచ్చినాయి
చైన్లు
ఆనందం చాలు కానీ ఫస్ట్ ఇరవై వేలు లెక్కిండి ఫస్ట్
అంటే ఫ్రీగా కదా
ఏంది పంచాయత్ ఫ్రీగా కాదా
ఫ్రీగా ఇచ్చేది ఫ్రీగా అనుకుంటారా పంచాయతీ చేస్తే
లేకపోతే ఏమి పంచాయతీ అయినా పెద్ద మనుషులైనా ఫ్రీగానే ఉంటుంది ఊరు పని
పెద్ద మనిషి చూసే పెద్ద మనిషి మాత్రమే ఉంటారు లెక్క ఇల్చింది
అదో అయ్యా మంచి పని చేసినాడు ఇంటి దగ్గరికి రా లెక్క ఇచ్చి పంపిస్తాను సరేనా
సరే
ఓ సాయి ఇంటికాడికి రా రా, డబ్బులు ఇస్తాను
సరే సరే పో సరే పో.
అన్నా మనం కూడా పార్టీ పార్టీ చేసుకుందామన్నా.
రా రా. పార్టీ చేసుకుందాం రా.